నద్వేష్ట్య కుశలం కర్మ కుశలేనానుషజ్జతే త్యాగీ సత్వసమావిష్టః మేధావీ ఛిన్న సంశయః. సత్వగుణ సంపన్నుడు, వేదములు శాస్త్రములు అధ్యయనము చేసినవాడు, పరమాత్మ తత్వమునందు ఎటువంటి సందేహము లేనివాడు అయిన సాత్విక త్యాగి సుఖాలను కలిగించే కర్మలను ప్రేమించడు. అటువంటి కర్మల యందు ఆసక్తుడు కాడు. అలాగని దుఃఖమును కష్టమును కలిగించే కర్మలను ద్వేషించడు. అన్ని కర్మలను సమానంగా చూస్తాడు. ఈ కర్మల ఫలత్యాగి అయిన సాత్వికుడు ఎలా ఉంటాడో, ఎలా ఉండాలో ఈ శ్లోకంలో వివరిస్తున్నాడు. అతడు సత్వగుణ సంపన్నుడు, మేధావి. అతడికి పరమాత్మ గురించి కానీ, వేద శాస్త్రముల గురించి కానీ, అందులో చెప్పబడ్డ కర్మల గురించి కానీ ఎటువంటి సందేహములు ఉండవు. చేయవలసిన కర్మలలో కొన్ని సుఖములను కలిగించే కర్మలు ఉంటాయి, మరికొన్ని కష్టమును దుఃఖమును కలిగించే కర్మలు ఉంటాయి. సాత్వికుడు ఈ రెండు కర్మలను సమానంగా చూస్తాడు. సుఖకరమైన కర్మల యందు ప్రేమ, ఆసక్తి కలిగి ఉండటము, దుఃఖకరమైన కర్మల యందు ద్వేషించడము చేయడు. మనందరికీ ఒక వింత లక్షణం ఉంటుంది. మనకు ఇష్టం లేని దానిని ద్వేషిస్తాము. ఎవరన్నా మనకు ఇష్టం లేకపోతే వాడితో మాట్లాడము, వాడిని ద్వేషిస్తాము, వాడి మీద పగపడతాము. ఎవరి మీదనైనా మనకు ఇష్టం కలిగితే వారిని రాసుకొని పూసుకొని తిరుగుతాము, జంటగా మెలుగుతాము. అలాగే ఇష్టమైన పనులను కావాలని నెత్తిన వేసుకొని చేస్తాము. ఇష్టం లేని పనుల జోలికి కూడా పోము. ఉదాహరణకి చదువు చెప్పించడానికి తల్లిదండ్రులు వారి ప్రేమ, ధనము కావాలి. కానీ వారిని వృద్ధాప్యంలో పోషించడానికి వారి పట్ల ప్రేమ ఉండదు. పెళ్లి చేసుకునే వరకు కాబోయే భార్య మీద అంతులేని ప్రేమ చూపించడము, పెళ్లి అయిన తర్వాత ఆ ప్రేమ ద్వేషంగా మారడము, భార్యా బిడ్డలను వదలడానికి కారణాలు వెతకడము, విడాకుల కోర్టుకు పరుగులు పెట్టడము, అప్పు తీసుకునే వరకు అప్పు ఇచ్చేవాడిని దేవుడిగా కొలవడము, తిరిగి అప్పు తీర్చే సమయానికి వాడి మీద ద్వేషం పెంచుకోవడము, అప్పు తీర్చకుండా నానా అగచాట్లు పెట్టడము, తీసుకున్న అప్పు ఎగ్గొట్టడము, నెలాఖరున జీతం తీసుకునేప్పుడు ఎంతో ఇష్టంగా తీసుకోవడము, నెల మొత్తం ఈ ఉద్యోగం ఈ ఉద్యోగం చేయాల్సి వచ్చింది అంటూ బాధపడుతూ అయిష్టంగా చేయడము, తాను విధిగా చేయాల్సిన పనులకు జీతం కాక అదనంగా ధనం కూడా స్వీకరించడము, ఆ చేయకూడని పని చేయడంలో ఆనందం పొందడము, ఇవన్నీ రాజస తామస లక్షణాలు. కానీ సాత్వికుడు ఇటు అటువంటి పనులు చేయడు. తనకు ఇష్టం లేని వారిని ద్వేషించడు, వారి పట్ల ఉదాసీనంగా ఉంటాడు, పగ ద్వేషం పెంచుకోడు. అంతేకాదు, తనకు ఇష్టమైన వాటి మీద కూడా ఎక్కువ మమకారం కలిగి ఉండడు. అన్నింటా సమానంగా ఉంటాడు. శుభమును అశుభమును సమానంగా చూస్తాడు. ఏ పని చేసినా నిష్కామంగా ఎటువంటి సంగమం లేకుండా చేస్తాడు.
తాను చేసిన పనులకు మంచి ఫలితం వచ్చినా చెడు ఫలితం వచ్చినా చలించడు. అన్నీ భగవదార్పణం చేసి నిశ్చలంగా ఉంటాడు. అతడే సాత్విక త్యాగి. అటువంటి సాత్విక త్యాగి మేధావి అవుతాడు, వివేకి అవుతాడు, సత్సంగాలకు వెళతాడు, వేదాంతమును అధ్యయనం చేస్తాడు, శ్రవణము మననము నిధిధ్యాసనంలో నిమగ్నమవుతాడు. అతడికి పరమాత్మ పట్ల కానీ శాస్త్రముల పట్ల కానీ ఎటువంటి సందేహములు సంశయములు ఉండవు. అతని మనసు నిర్మలంగా నిశ్చలంగా ఉంటుంది. సరి అయిన నిర్ణయాలు తీసుకోగలిగిన సమర్థత కలిగి ఉంటాడు. జనన మరణ చక్రం నుండి విడిపడతాడు. చివరికి మోక్షప్రాప్తి పొందుతాడు.